హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మార్నింగ్ చెప్పేసాము కృష్ణతత్వం అనేసి. ఆయన ఎలా ఉంటాడో చెప్పాము, ఆయన విధి విధానాలు ఎలా ఉంటాయి, ధ్యాన స్థితికి ఎలా చేరుకున్నాడు అనేసి మనము మార్నింగ్ షార్ట్స్లో చెప్పాము. ఇప్పుడు వచ్చేసి అదే ఘట్టంలో నుంచి మనము ద్రౌపది విషయానికి వస్తే ఐదుగురు భర్తలు ఏకపతి అనేసి మన కౌరవుడు నిండు సభలో తనని జూదంలో ఓడిపోయిన తర్వాత ఈడ్చుకొని రావడం అనేది జరుగుతుంది. అప్పుడు కృష్ణ పరమాత్ముడు చీరలు ఇవ్వడం మనం ఇవన్నీ మూవీస్లో చూసే ఉంటాము. The great actor senior N T R గారు, నందమూరి తారక రామారావు గారు ఎన్నో సినిమాలు కూడా ఉన్నాయి. మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత నీకు మనసుకు ఏదైతే అనిపిస్తుందో, నీ మనసు ఏదైతే చెప్తుందో అది మాత్రమే నువ్వు చేయాలి. ఇతరులు చెప్పారని కానీ, లేకపోతే ఇతరులు నిన్ను విమర్శించారని కానీ నువ్వు ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిపోతావో, అంటే మన ఇప్పుడు భీముడు, నకుల సహదేవులు, అర్జునుడు, ధర్మరాజు వీళ్ళందరూ కంప్లీట్ డిఫరెంట్ అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ. ధర్మరాజు వచ్చేసి ధర్మం తప్పకూడదు అనే వ్యక్తిత్వం, గుణగణాలు కలిగినటువంటి వ్యక్తి ధర్మరాజు. అలాగే అర్జునుడు యుద్ధ రంగంలో ఆరితేరినవాడు, ఎలానైనా ఛేదించే మహోన్నతమైన వ్యక్తి. నకుల సహదేవులు వాళ్ళంత నర్తనలు అండ్ వాళ్ళంత కళాకారులు ఇంకెవరు ఉండరు, గొప్ప కళాకారులు. భీముడు వచ్చేసి ఎలాంటి వంటలనైనా అవలీలగా చేసేస్తాడు. అందుకే భీముడు నిజంగా చెప్పాలంటే మగాళ్ళ వంట చేస్తే భీముడిలా చేసేవరా అనేసి అంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీకి అప్పచెప్పారనమాట. ఈ పంచభూతాలకు వీళ్ళు ప్రతీకలు అనమాట. నీలో ఉన్న ప్రతి ఒక్క దానికి అంటే అణు అణువు నువ్వు ఎప్పుడైతే దేని గురించి అయితే పదే పదే అనుభూతి చెందుతావో అది నీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ధర్మరాజుల ధర్మంగా ఉండాలి, అర్జునుల యుద్ధరంగంలో ఆరితేరి ఉండాలి, నకుల సహదేవుల గాంధర్వంలో ఆరితేరి ఉండాలి. ఇలా ప్రతి దాంట్లో ఉండాలి. అప్పుడు మనకు ఇవన్నీ కలగలిసిన వాడు ఎవరంటే కృష్ణుడు. మళ్ళీ వీళ్ళందరికీ ధర్మం మీద ఉంటాడు, యుద్ధరంగంలో ఉంటాడు, అన్నిట్లో ఉంటాడు కృష్ణుడు. That is mind mantra. మీరు కూడా అలా ఉండాలి, మీ జీవితంలో అన్నిట్లో ఉండాలి, అన్ని రంగాలలో ఉండాలి, ముఖ్యంగా డబ్బు సంపద ఐశ్వర్యంలో ఉండాలి. బాయ్.